మేము మామూలిస్తున్నా బెల్ట్ దుకాణాలు తొలగించాం. బెల్ట్ షాప్ నిర్వహణపై మహిళల ఆందోళన, ఎక్స్చేంజ్ సిఐకి వినతి పత్రం. నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని పాటూరు పల్లిపాలెం కాలనీలో విచ్చలవిడిగా గొలుసు దుకాణాలు నిర్వహిస్తున్నారని దీనిపై మహిళలు ఆందోళనకు దిగారు. గ్రామంలో బెల్ట్ షాపులు తీసివేయాలని కోవూరు ఎక్స్చేంజ్ కార్యాలయంలో వినతి పత్రం సందర్భంగా వారు మాట్లాడుతూ, గ్రామంలో ఇది వరకు ఎన్నడూ లేని సంస్కృతి నెలకొందని, ఇరవై నాలుగు గంటలు గ్రామంలో మద్యం విక్రయాలు జరుగుతున్నాయని అన్నారు. దీనివల్ల రోజు పనికి వెళ్లి కష్టపడి సంపాదించిన సొమ్మును వృధా చేస్తున్నారని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా నిత్యం మద్యం దొరకటంతో విచ్చలవిడిగా మద్యం సేవించి గొడవలు జరుగుతున్నాయన్నారు. గ్రామంలో మహిళలు బయట తిరగాలంటే మందు బాబుల దాటికి తట్టుకోలేక భయభ్రాంతులకు గురవుతున్నారన్నారు. బెల్ట్ షాప్ నిర్వహిస్తున్న దుకాణదారులను నిలిపివేయాలని అడగ్గా, మేం పోలీసులకు మామూలిస్తున్నాం, మేం ఆపమని, మీరేం చేసుకుంటారో ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోమని చెబుతున్నారని మహిళలు వాపోయారు. ఉన్నతాధికారులు స్పందించి గ్రామంలో బెల్ట్ దుకాణాలు నిలిపివేయాలని వారు కోరారు.
తూరుపల్లిపాలెం, నా పేరు కళ్యాణి. మాకు అక్కడ బ్రాందీ షాప్ ఉండకూడదు.
దానివల్ల ఇబ్బందులు.
కాలేజీ బాబులు అక్కడే దిగుతారు, అక్కడే ఎక్కుతారు. ఏదైనా ఇష్యూ అయితే రెస్పాన్సిబిలిటీ ఎవరు చేస్తారు? లేడీస్ వీళ్ళంతా గొడవలు పడుతున్నారు. అక్కడ ఎక్కువ బాయ్స్ తాగేసి వేరే వేరే వాళ్ళంతా గందరగోళంగా తగులు పడుతున్నాయి. అసలు ఊర్లో బెల్ట్ షాప్ పెట్టాలని పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు ఎవరు అసలు తెలియదు. అక్కడ బెల్ట్ షాప్ పెట్టేదానికైతే మేము ఒప్పుకోము.
నైట్ పన్నెండు వరకు కూడా తాగుతున్నారు.
ఎక్కువ తాగుతున్నారు, ఎక్కువ గొడవలు అక్కడే పడుతున్నాయి. దీనికి ఎవరు ఒప్పుకోరు, అసలుకి ఎక్కడా లేదు, ఏ ఊర్లో కూడా పెట్టేదానికి లేదు. అసలు ఉండేదానికి మేము ఒప్పుకోము. ఇది ఒకటే చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
తూర్పుపల్లిపాలెము అక్కడ బెల్ట్ షాప్ పెట్టుంది ఒక అమ్మాయి. అమ్మాయి ఇంక నమ్మబాకు, నువ్వు అంతకుముందు అమ్ముకుంటా ఉండింది. సరేలే మనం గమ్ముగా ఉన్నాము. ఇప్పుడు ఏమంటే నేను యాభై వేలు కట్టేశాను, నేను తీను, నేను ఏం చేసుకుంటారో చేసుకోండి, ఎవరికి తెలుపుకుంటారో తెలుపుకోండి, నేను వాళ్ళకి కట్టేస్తున్నాను, వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చినప్పుడల్లా నేను ఐదేసి వేలు ఇస్తున్నాను, మీరు నన్నేం పీకలేరు, ఎంతమంది అయినా బోండి అంటుంది సార్ వాళ్ళు.
డబ్బులు కడుతుంటారు పోలీసు వాళ్ళు.
డబ్బులు కడతా ఉందంట ఆమె. ఆమె మీరు ఎట్టయినా మాకు నచ్చదు. పక్కన మళ్ళా గుడి ఉంది, మేము భజనకి పోయి రేత్రి రావాలంటే భయంగా ఉంది.
మాకైతే బెల్ట్ షాప్ ఆడ ఉండకూడదు, బెల్ట్ షాప్ ఆడ ఉండకూడదు సార్.
బిల్డ్ షాప్ ఉండకూడదు సార్ మాకు.
మాకైతే అక్కడ బస్ స్టాప్, గుడి, పాటూరు తూర్పుపల్లిపాలెము, అక్కడ సెంటర్లో పెట్టుంటారు వాళ్ళు. అన్ని కూలింగ్ షాప్ పెట్టుంది, దాంట్లో ముందుగా అమ్ముతుంది. అదైతే మాకు అమ్మకూడదు సార్. అక్కడైతే బెల్ట్ షాప్ ఉండకూడదు. ఏ కాడికి బెల్ట్ షాప్ తీసేయాల్సింది, అది మేమైతే ఒప్పుకోము. ఆమె ఏం నేను యాభై వేలు కట్టున్నాను, మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి అంటుంది. మాకు ఈసారి ఎంతవరకు అయినా పోతాం మేము, ఆడికైనా కాడ కలెక్టర్ కాడికి పోతాం, ఇంకా ఆడైనా ఇస్తాం. ఇదైతే ఉండకూడదు మాకు, తీసేయాలా. బెల్ట్ షాప్ అయితే ఉండకూడదు, మాకు ఇబ్బందిగా ఉంది. ఆడవాళ్ళు గుడి కాడకు పోలేకుండా, ఆడొచ్చి నిలబడలేకుండా ఉన్నాం సెంటర్లో. కాలేజీకి పోయే పిల్లకాయలు వాళ్ళు అక్కడ వచ్చి నిలబడలేకుండా ఉన్నారు ఆడవాళ్ళు.
ఎక్కడికన్నా ప్రయాణం పోయిన వాళ్ళు అత్యవసర బస్సు ఎక్కాల.
వాళ్ళు కూడా ఆడ ఆగలేకుండా ఉండరు. మాది పాటూరు పాటూరుకు తూర్పుపల్లిపాలెం మాది, అక్కడైతే ఉండకూడదు.
స్కూల్ పిల్లకాయలు
మేము అడగాము, అడిగితే ఆ అమ్మాయి నేను తీను, మీరు ఏం చేసుకుంటారు, ఎడకపోతారు పోండి అంటుంది. అది మాకు సాల్వ్ చేయాలి మీరు ఎవరో. మేము ఇక్కడ పొజిషన్ పోలీస్ స్టేషన్ కాడికి వచ్చి మేము మాట్లాడుతున్నాం. సార్ వాళ్ళు వచ్చి.
మా పాపని కాలేజీకి ఎక్కినాటికి వస్తాను. బెల్ట్ షాప్ నిద్ర లేసి ఆరు గంటల నుంచి మొదలు సార్ పది గంటల దాకా అమ్ముతానే ఉంటుంది. నిద్రపోయి లేచి మళ్ళీ తాగేసి వచ్చి మళ్ళీ గొడవలు పెట్టుకుంటా ఉంటారు సార్ ప్రతి ఒక్కరు. బూతులు మాటలు తిడుతున్నారు సార్. అర్జున్ వాడవాళ్ళు మొత్తం కలిసి పల్లిపాలెం వాళ్ళు అందరూ కలిసి మాట్లా యథావిధిగా మాట్లాడుకుంటా ఉన్నారు సార్. ఆ బెల్ట్ షాప్ ఉండకూడదు.